BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఘనంగా జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమం. పదహైదవ జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించిన గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఈ భీమారావు, జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి. ఈ కార్యక్రమంలో additional S P Rajasekhar Raju, assistant collector Himavamshi, D F O Bharani, D R O Mohan Kumar, election cell పర్యవేక్షకులు Vasudevan, Chittoor R D O Srinivasulu, district icon మరియు బాస్కెట్బాల్ క్రీడాకారుడు K Nagarjuna, Chittoor urban rural Gudipala తహసీల్దార్లు లోకేశ్వరి, కళావతి, చంద్రశేఖర్ రెడ్డి, చిత్తూరు డివైఈఓ చంద్రశేఖర్, సీనియర్ సిటిజన్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సీనియర్ సిటిజన్లు పార్థసారథి, కేశవులు, శారద, ఖాదర్ బాషా, ముత్తు కుమరన్ సన్మాన కార్యక్రమం. యువ ఓటర్లు ఆఫ్రిన్ శ్యామ్ కుమరన్, గుణశేఖర్, దుర్గా ప్రశాంత్, శ్యామ్ అరుణ, దినేష్, గోపి, హేమంత్ పలువురుకు కొత్త ఎపిక్ కార్డులు పంపిణీ. వ్యాస రచనల పోటీలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు యామిని, మరియా, బిందుశ్రీ. వక్తృత్వ పోటీలు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అభినయ, విద్యశ్రీ, రాకేష్. క్విజ్ పోటీలు నిక్షిత, లహిత, హేమంత్ కుమార్. డ్రాయింగ్ పోటీలు చరణ్ తేజ్, మోక్షిత్ కుమార్, బాలాజీ. పాటల పోటీలు బ్లెస్లీ, ప్రణీత్, లీలా. జూనియర్ కళాశాలలో వ్యాసరచన పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ముబారక్, దివ్య, స్టాలిన్. వక్తృత్వ పోటీల్లో ఫర్హాన్ నబీల్, రిహానా, భవానీ. క్విజ్ పోటీలలో సుమన్, హరీష్, దివ్య. పెయింటింగ్ పోటీలలో మహాలక్ష్మి, శివకుమార్, ఉమా. డిగ్రీ కళాశాల స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు. డ్రాయింగ్ పోటీలు దివ్య, అనుష, వైష్ణవి. గ్రూప్ డిస్కషన్ కోకిల, వరలక్ష్మి, షరీఫ్ ఉనిసా. వక్తృత్వ పోటీలు కోకిల, చందన, మేఘల. క్విజ్ పోటీలు స్వాతి, వరలక్ష్మి, చందన. సీనియర్ సిటిజన్లకు, యువ ఓటర్లకు వివిధ పోటీల్లో గెలుపొందిన విజేతలకు అతిథుల చేతుల మీదుగా సర్టిఫికేట్లు, మెమోంటోలను అందజే అందజేశారు. జాతీయ ఓటర్ దినోత్సవ కార్యక్రమం జాతీయ గీతాలాపనతో ముగిసింది.
ఇక్కడే ఉంది. మనము కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలంటే ఈ దేశానికి ఎవరు మన సంపదని కాపాడుతారు, ఎవరు జాతి మత దృష్టి లేకుండా మన ఈ దేశాన్ని పరిపాలించగలరు, ఎవరు ఈ దేశానికి జ్ఞానాన్ని ఇచ్చే మనుషులు తయారు చేయగలరు, రకరకాల ఎడ్యుకేషన్ ఇవ్వగలరు, మనకి సదుపాయాలు వైద్య సదుపాయాలు ఇవ్వగలరు అని చూసుకొని వ్యక్తిని నిర్ణయించేదే ఈ ఓటు. కాబట్టి మీరు మీ బంధువులను, మీ స్నేహితులను అందరినీ కూడా ఎంకరేజ్ చేసి అందరూ ఓటు అది ఎన్రోల్ చేసుకుని కోరుకుంటూ ఈ ఈ యొక్క నినాదం లాస్ట్గా చెప్తూ ముగిస్తున్నాను. ఈ రోజు నినాదం voting, I vote for sure. ఖచ్చితంగా నేను ఓటు వేస్తానని నినాదంతో మీరు అందరూ వెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Good morning to all the kids. Good morning. Good morning. What is today? What is today? National Voters Day. So today is National Voters Day. ఏ ఏజ్కి మనం ఓట్ చేయొచ్చు? ఏ ఏజ్కి ఓట్ చేయొచ్చు? సో మీరందరూ ఇప్పుడు ఓట్ చేయొచ్చా? ఓట్ చేయొచ్చా మీరందరూ? ఎవరు చేయగలుగుతారు? ఎస్. సో ఎయిటీన్ ఇయర్స్ రాగానే మీరందరూ ఏం చేయాలి? Yes, before you you have to register for vote. So all the students, what is the age for vote? Eighteen years. Eighteen years రాగానే మీరందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలంటే ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎక్కడ వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు? Who will register your vote? Okay. So all of you please listen, all the students. So we have someone called booth level officers. ఎవరు? Booth level, they are called B L O. B L O means help in registering your vote. So why vote is very important? I will ask one last question. Which is the most developed country? Japan, okay. బాగా డెవలప్డ్ కంట్రీ ఏది మనకి వరల్డ్లో? Which is the developed country, most developed country in the world? Okay, so America, Japan, Europe, all these countries are developed countries. పెట్టుకోవాలి, ఇటు ఓటు ఉంది. బట్ ఇనీషియల్లీ వాళ్ళు ఓటు హక్కు తెచ్చుకున్నప్పుడు ఆ హక్కు ఓన్లీ కొన్ని వర్గాలకి, లేదు ఓన్లీ మేల్ మెంబర్స్కి, కొన్ని రిలీజియన్ వాళ్ళకి మాత్రమే ఉండేది. But in India, when we gave that vote, so caste, religion, gender, any other ఏది సంబంధం లేకుండా ఎయిటీన్ ఇయర్స్ రాగానే you all will be getting the vote. So once you get eighteen years, you have to register your vote. Will you register your vote? Will you register your vote? Will you register your vote? The dignitaries and all the students, and uh, thank you for giving me this time.
ఈరోజు మనం నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ హాజరై నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నేషనల్ ఓటర్స్ డే ఏదైతే ఉందో, అంటే ముఖ్యమైన రోజు అని మనందరికీ తెలుసు, కానీ దీని మహత్వం ఎంత, ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది మనం ఊహించని దానికంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకనంటే ఇంతవరకు మనం మాట్లాడుకున్నట్టు మన దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఒక ఓటు ఉంది. మరియు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఒకే ఓటు ఉంది. అది ఎంత ధనవంతుడైనా పేదవాళ్ళైనా, వాళ్ళకి ఎంత యాభై ఎకరాల భూమి ఉన్నా, అసలు భూమి లేకపోయినా కూడా, చదువుకున్న వాళ్ళైనా చదువు లేని వాళ్ళైనా కూడా అందరికీ ఒకే ఓటు. అంటే ఇప్పుడు మన ఓటు హక్కు అనేది మనందరినీ ఒకే